మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటు సాగదా. కలలు గన్న కాలం ముందుంది చూడరా, గెలుపు పిలుపు వింటూ చిందేసేలేరా.
ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా అది పేదవాళ్ళకు ఉపయోగపడడానికే కదా. మరి అట్లాంటప్పుడు వాళ్ళకు ఉపయోగం రాంది ఎందుకు ఇస్తున్నాం, ఇన్ని వేల కోట్లు ఎందుకు ఖర్చు చేస్తున్నాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. సన్న వడ్లను పండించుకున్న వాళ్ళకి కింటాకి 500 బోనస్ అని ఆ రోజు ప్రభుత్వం చెప్పింది. అంటే దీని అంతటికి ముందే ప్రణాళిక సృష్టించుకొని ఎప్పుడు లేనంత వరి రికార్డ్ స్థాయిలో ఈ సంవత్సరం మనకు పండింది. అది మీకు తెలుసా? రికార్డ్ స్థాయిలో పండింది వరి ఈ సంవత్సరం. మనకి ఎక్కడ ఇంతకుముందు ఎన్నడూ కూడా పండనంత వరి పండింది.